హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఏ రూపంలో ఉన్న గణేశుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసా? తొండం ఎడమ వైపుకు ఉన్న గణేశుణ్ణి పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉన్నట్లుగా ఉండే విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం సాధిస్తారు.
తొండం కుడివైపుకు ఉన్న వినాయకుణ్ణి పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వినాయకుడి తొండం కుడి వైపుకు తిరిగి ఉన్నట్లుగా ఉండే విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అయితే ఈ తరహా వినాయకుడి విగ్రహాలను పూజించేటప్పుడు నియమ నిబంధనలు, నిష్టను ఖచ్చితంగా పాటించాల్సిందే. లేదంటే ఫలితం దక్కకపోగా విపరీత పరిణామాలు ఏర్పడుతాయి.
తొండం మధ్యలో ఉండే వినాయకుణ్ణి పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయకుడి తొండం మధ్యలో ఉండే విగ్రహాలను ఇంట్లో పెట్టి పూజిస్తే ఇంట్లో ఉండే దుష్ట శక్తుల ప్రభావం తగ్గుతుంది. ఇంట్లోని కుటుంబ సభ్యులకు శక్తి లభిస్తుంది. తెలుపు రంగు వినాయకుణ్ణి పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లని రంగులో ఉండే గణేషుణ్ణి విగ్రహాలను ఇంట్లో పెట్టుకొని పూజిస్తే ఇంట్లో శాంతి ఉంటుంది. సాధారణంగా ఇంట్లో దంపతులు లేదా కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉంటే తెల్లని వినాయకుడి విగ్రహాలను పూజిస్తే ఆ కలహాలు అన్నీ తొలగిపోయి అందరూ సఖ్యతగా ఉంటారు. రావి ఆకు రూపంలో ఉన్న వినాయకుణ్ణి పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రావి ఆకు రూపంలో ఉన్న వినాయకుడిని పూజిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇంట్లో అందరికీ అన్ని శుభాలే కలుగుతాయి.
వేరే వేరే గణేషుని విగ్రహాలను పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెండి గణేషుణ్ణి పూజిస్తే పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. చెక్క రూపంలో ఉన్న గణేషుణ్ణి పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. ఇత్తడి గణేషుణ్ణి పూజిస్తే సంతోషం లభిస్తుంది. మట్టి గణపతిని పూజిస్తే శుభం, కెరియర్లో సక్సెస్ లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.